అక్కినేని నాగచైతన్య, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే తెలంగాణ రాజకీయాలతో పాటు టాలీవుడ్లో దుమారం రేపుతున్నాయి. నాగచైతన్య, సమంత విడాకులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంటే కేటీఆరే కారణమంటూ సంచలన ఆరోపణలు చేశారు. అయితే నాగార్జున, నాగచైతన్య కలిసి సమంతపై ఒత్తిడి తీసుకొచ్చారని, అది నచ్చకే ఆమె విడాకులు తీసుకుందంటూ కొండా సురేఖ తీవ్రమైన ఆరోపణలు చేయడం సర్వత్రా సంచలనంగా మారింది. అయితే ఈ విషయంపై అటు టాలీవుడ్ ప్రముఖులంతా విరుచుకుపడుతుండగా అటు బీఆర్ఎస్ నేతలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ పరిణామాలతో కాస్త వెనక్కి తగ్గిన కొండా సురేఖ కేవలం సమంత పేరును ప్రస్తావిస్తూ ట్వీట్ చేసింది. తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నా అంటూ అందులో పేర్కొన్న కొండా మరోసారి అక్కినేని ఫ్యామిలీపై ఘాటు ఆరోపణలు చేశారు. గురువారం రోజున మీడియాతో మాట్లాడిన మంత్రి కొండా సురేఖ మరోసారి నాగచైతన్య, సమంత విడాకుల విషయాన్ని ప్రస్తావిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. పోనీ సరే, వారి విడాకులపై నేను చెప్పింది తప్పే, మరి ఇప్పటివరకు నాగచైతన్యకు సమంతకు ఎందుకు విడాకులయ్యాయన్న విషయం ప్రపంచానికి తెలుసా? తెలవదు కదా. నాగార్జున ఫ్యామిలీ నుంచైనా ఏమైనా చెప్పారా? ఆ అమ్మాయి ఎలాగూ చెప్పుకోలేదు. మాకు ఇండస్ట్రీ నుంచి ఇంటర్నల్గా తెలిసిన సమాచారం. ఈరోజు నాకు కోపం వచ్చి మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడాను, మాట్లాడతాను కూడా. నేను ఎలాంటి దాపరికాలు లేకుండా మాట్లాడతాను అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇక ముందు కూడా అలాగే మాట్లాడతాను. కేటీఆర్ ఇదే చెబుతున్నా, ఈ రోజు నుంచి నువ్వు జిల్లాలో తిరగవు, హైదరాబాద్లో కూడా తిరగలేవు, ఇంటి నుంచి బయటకు రావు అంటూ మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉంటే తమ కుటుంబంపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై అక్కినేని నాగార్జున కోర్టును ఆశ్రయించారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల వల్ల తమ కుటుంబ గౌరవం దెబ్బతిందని ఆరోపిస్తూ నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్లో నాగార్జున పేర్కొన్నారు. కాగా ఇప్పుడు మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేయడంతో మరి నాగార్జున ఏం చేయనున్నారు? అందులోనే ఇన్ని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో కేటీఆర్ ఎలాంటి చర్యలు తీసుకోనున్నారన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
భవన్లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం గాని మరి వ్యక్తిగత కోపం గాని లేదు. అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన చేసేదంతా చేసి ఈ రోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తను తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
అంటే కేటీఆర్ డిఫమేషన్ వేశారు కదా కోర్టు.
దానికి ఎట్లా పోవాలో మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతాం.